ఒకే రోజు అన్ని పనులు పెట్టుకునేసామన్నమాట. చాలా టయర్డ్ వేరే ఒక సైడు. ఇక లాస్ట్ వీడియోలో మీరు చూశారు కదా, ఒరుగులు పోసిన వెంటనే తాలింపు వడియాలు పెడదామని అయితే వచ్చేసామన్నమాట. తాలింపు వడియాలకి ఇలా తెల్లెరగడ్డలే వాడుకోవాలి. తెల్లెరగడ్డలు దొరకకపోతే మీరు సాంబార్ ఆనియన్స్ కూడా వాడుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా యూస్ చేసే ఎర్రగడ్డలు మాత్రం వాడుకోకూడదు. ఎందుకంటే అది తాలింపులో వేసేటప్పుడు చాలా తొందరగా బ్లాక్గా అయిపోతుంది. అందుకోసమే తెల్ల ఎర్రగడ్డలు యూస్ చేసుకోవాలి. అది దొరక్కపోతే, సపోజ్ దొరక్కపోతే మీరు చిన్న ఆనియన్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేను కూర్చుని ఉండేది చూసి మీరు నవ్వుకోకండి, ఆల్రెడీ చాలా పనులు చేశాను. ఈరోజంతా పని పనిగానే ఉనింది. నడుము ఒక పక్క లాగేసిందని నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా. చింతపండు ఏరేటప్పుడే నాకు నడుము ఒక పక్కకి లాగేస్తుంది, నిలబడ్డం లేదు, నడుము నొప్పి వచ్చేసింది అనమాట. ఇక ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒరుగులు పోసాం కదా, నడుము ఇంకా బాగా స్టిఫ్గా అలా నిలిచిపోయిందనమాట ఒక సైడ్కి. ఇక మళ్ళీ ఎర్రగడ్డలు కోయడం అంటే చెప్పలేం కదా, కూర్చుని కోయాలి. అందుకే కాలు ఒక సైడు సాపుకుని ఆ తర్వాత కోస్తున్నాను. అవ్వడం లేదు కూర్చోవడానికి కూడా. ఇక అమ్మకి అవ్వదు పాపం, పొద్దునుంచి పని అమ్మకు కూడా, అమ్మకే అన్ని పనులు చెప్పలేం కదా, అందుకోసం నేనే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మేము రోట్లో రుబ్బుతాం కాబట్టి ఇలా కాస్త పెద్దదిగా అయితే కట్ చేసుకున్నాము. అందరికీ రోలు లేకపోవచ్చు, మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు బాగా సన్నగా తరుక్కోండి. మరీ ఎక్కువ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదు. కచాపచగా లైట్గా అలా పల్స్ ఇచ్చి తీసుకుంటే సరిపోతుంది. అలా చేసుండొచ్చు, తొందరగా పని కూడా అయిపోయి ఉంటుంది. కానీ రోట్లో రుబ్బితే కమ్మగా ఉంటుంది వడియం అని చెప్పేసి రోట్లో రుబ్బడానికి చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్కడ వేరే బాలింతలు ఉన్నారు కదా, భయమేసింది వాళ్ళకి జలుబులు చేసిపోతే ఎలాగా అని చెప్పేసి. అందుకనేసి వాళ్ళని ఒక రూమ్లో పెట్టి లాక్ చేసుకుని ఆ తర్వాత రోల్ రుబ్బడానికైతే రోట్లో రుబ్బడానికైతే వచ్చేసాము. ఇది ఎంత ఘాటుగా ఉందంటే కోసేటప్పుడే ముక్కలలో నుంచి కండ్లల్లో నుంచి కారిపోతుంది లాలాజలం అలాగా. ఈ కోవై సరళ గారు చెప్తారు కదా అల్లు అర్జున్ సినిమాలో, లాలాజలం కారిపోతుంది అనేసి, అలాగునిందన్నమాట మా పరిస్థితి. వాళ్ళకి ఊరికే చూసి అలా లాలాజలం కారింది, మాకు ఈడ ఎర్రగడ్డలు రుబ్బి లాలాజలం కారిపోతుందన్నమాట. ఇదే మా కామెడీ సీను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చాలా కామెడీస్ అంతా జరిగిందని చెప్పి. చూడడానికి కరోనా పేషెంట్ లెక్కే ఉన్నాము. ఏం చేసేది, మాస్కులు లేకపోతే ముక్కలలో వస్తూనే ఉంది అలాగా. అది చూసి మా చిన్నమ్మ మాస్కులు తెచ్చిచ్చారనమాట. ఈ మాస్కులన్నా పెట్టుకోండి కాస్త అవాయిడ్ అవుతుందని చెప్పి. మాస్క్ వేసుకున్న తర్వాత ముక్కులో కారడం కాస్త తగ్గింది, కానీ కంట్లో మాత్రం కారుతూనే ఉంది. దానికి కూడా ఏదైనా గ్లాస్ వేసుకునేసి ఉంటే సరిపోయిందేమో. రుబ్బేటప్పుడే ఇక కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మరీ సరిపడంత ఉప్పు అయితే వేసుకోకూడదు, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆనియన్స్ని రుబ్బిన తర్వాత ఒక నైట్ అలా ఉంచేస్తామన్నమాట. ఆనియన్స్ని రుబ్బి అలా ఉంచేస్తే పాయిజన్ అలా ఇలా అంటారు కదా, అది అవాయిడ్ చేయడానికి ఉప్పు వేస్తున్నాము. అది కాకుండా ఆనియన్స్లో నుంచి బాగా నీళ్ళంతా సపరేట్ అయిపోతుంది కదా, ఇలా ఉప్పు వేసామనుకో ఎక్స్ట్రా వాటర్ అంతా బాగా సపరేట్ అయిపోతుంది. నాకు తెలిసి ఇది పాయిజను అలా ఇలా అన్నా కూడా ఇదే పద్ధతి అనమాట. నాకు ఇక రుబ్బడమే నచ్చుతుంది. ఇలా తొయ్యడం అంటే చాలా భయం. మీకు అలా భయం వేస్తుందా రోట్లో రుబ్బేటప్పుడు? తోసేటప్పుడు ఎక్కడ చేతులు నలిగిపోతుందా అని భయం నాకు. అమ్మ అయితే నేగ్గా తోసుకుంటారు, వాళ్ళకి అలవాటు కాబట్టి. నేను ఎప్పుడూ రోట్లో రుబ్బాలి అని కూర్చున్నా కూడా ఇలా రుబ్బతానే తప్ప తోయడానికి భయపడతాను. మీకు నాలాగా భయం ఉంటే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక చూశారు కదా, ఆనియన్స్ అయితే మిక్సీ జార్లో వేసుకుంటే కూడా ఇలా కచ్చాపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇక దీన్ని ప్లాస్టిక్ డబ్బాలలోన్నా లేక మట్టి కుండలలోన్నా పెట్టుకోవాలి. స్టీల్ గిన్నెలలో వాడుకోకండి. ఇక అంతా ఈ ఇంటికి వచ్చేసరికి తమ్ముడు చికెన్ తీసుకుని వచ్చి చికెన్ గ్రేవీ చేస్తున్నాడు. పక్కన ఇడ్లీ కూడా పోసి పెట్టేశాడు అనమాట. వాడు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి ఈరోజు పని అంతా జరుగుతుంది. లేకపోతే మాకు ఆంకులు ఒక పక్క, పని ఒక పక్క, రోజంతా పని చేస్తున్నాం కదా, ఫుల్ టయర్డ్. ఒక్కరికి కూడా వంట చేసే మూడైతే లేదు. ఎలాగో తమ్ముడు హెల్ప్ చేశాడు కాబట్టి సరిపోయింది. ఇక రండి రండి వడియాల్లోకి కావాల్సిన పదార్థాలన్నీ చూసుకుందాము. మేము ఐదు కేజీల ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాం, తెల్లెరగడ్డలు. అందులోకి కాలు కేజీ తెల్లగడ్డలు అయితే సరిపోతుందన్నారు అమ్మ. కాలు కేజీ తెల్లగడ్డల్ని ఇలా కచ్చాపచ్చగా రోట్లోనే దంచుకుని వేసుకోండి, సరిపోతుంది. మిక్సీ జార్లో ఏం అవసరం లేదు. ఇక ఒక యాభై గ్రాముల వరకు మెంతులైతే వేసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదా కాలు కేజీ వరకు ఆవాలైతే వేసుకున్నారు. సరిగ్గా తెలియదు కానీ ఇది కాలు కేజీ ఆవాలని అనుకుంటాను. అది కొంచెం మట్టి అలా ఉంటుంది కదా, దాన్ని నేమి అందులో మట్టి అది ఉంటే తీసేసి ఇలా వేస్తున్నారనమాట అమ్మ. ఇలా ఆవాలు కూడా తగినంత వేసుకోవాలి. ఇంకా తెల్లగడ్డలు దంచే ఉంటే తమ్ముడు కొంచెం దంచిస్తూ ఉన్నాడనమాట ఒక పక్కన. ఉండు పాప ఒకేసారిగా వీడియో తీసుకుందు అంటూ అమ్మ కసురుతుంది. అందులో మట్టి అవన్నీ తీస్తున్నారు కదా అందుకోసం. ఇక కాల్ కేజీ వరకు ఉద్దిపప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఆవాలు ఎంత తీసుకుంటామో ఉద్దిపప్పు కూడా అంతే తీసుకోవాలి. ఇక జీలకర్ర అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక నూరు గ్రాముల కన్నా కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇక మిగతా దంచిపెట్టిన తెల్లగడ్డలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా మా మొహాలు ఎంతలా వాడిపోయిందంటే పొద్దున్నుంచి ఒక్కటే పని, అక్కడ ఇక్కడ తిరగడం, పని చేయడం, చాలా టయర్డ్ అయిపోయింది. ఇక ముందు చెప్పినట్టే నా నడుము అయితే స్టిఫ్గా అయిపోయింది అనమాట, నడుము నొప్పి వచ్చేసింది. అంటే మనం ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం కదా ఇక్కడ పని, ఊర్లో అలా కాదు. అన్నీ బయట ఇంట్లో తిరిగి తిరిగి చేసేదానివల్ల కాస్త టయర్డ్ అయిపోయిందనమాట. ఇక అన్ని పనులు ఒకే రోజు వేరే పెట్టుకున్నామా, నన్ను వదిలేయండిరా స్వామి, నేను అలా వాలిపోతాను, నాకు తిండి కూడా వద్దు అనేలాగా అనిపించింది అనమాట. ఇంతకీ చేసే పనులంతా అమ్మే చేస్తుంది, ఊరికే కూర్చుని వీడియో తీసుకునే నేను అంతలా టయర్డ్ అయిపోతున్నాను అనమాట. ఇక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం వేసాం కదా, ఇంతే ఇంగ్రీడియంట్స్, చాలా ఈజీనే. కానీ ఇది చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి ఇంతలా కష్టపడిపోయాము. మనం కొంచెం కూడా తీసుకుని వచ్చి ఒక వన్ కేజీలో కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఇంత కష్టము తెలీదు మనకి. ఒక ఫ్యామిలీ కంటేనే వన్ కేజీ తీసుకుని వచ్చి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు నాకు ఇస్తారు, అమ్మ వాడుకుంటారు, అమ్మ వాళ్ళ అమ్మకి ఇస్తారు, ఇక చిన్నమ్మకి కావాలంటే చిన్నమ్మకి ఇస్తారు. ఇలా అందరికీ పంచాలి కాబట్టి ఐదు కేజీల వరకు పెట్టుకున్నారనమాట పని.
ఈ వన్ కేజీ అయితే ఎప్పుడో మిక్సీ జార్‌లో లైట్‌గా పల్సిచ్చి తీసుకున్నామా పని అయిపోయి ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా! సో, పని కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఒకరోజు నైట్ ఫుల్లు అలా సట్టిలో ఉంచేసాము. ఎక్కువ వాటర్ వచ్చింది కాబట్టి ఒక రోజంతా ఇలా ఆరబెట్టారు. ఎండలో ఆరబెట్టారు. అప్పుడు ఎక్స్ట్రా ఉండే వాటర్ అంతా ఇందులో ఇమిరిపోతుంది. కుండలో నుంచి తీసేటప్పుడే బాగా పిండేసి ఇలా ఎండలో వేశారనమాట. అలా పిండకుండా అలానే వాటర్‌తో ఉండలు కట్టామనుకో చాలా డేస్ పడుతుంది ఎండడానికి. ఇది ఎండడానికి మినిమం ఒక నెల పడుతుందనమాట. కాస్త పెద్ద ఉండలు కడతాం కదా! నేను చూపించేది చాలా చిన్న ఉండ. ఇలా కట్టామనుకో చాలా ఉండలే వస్తుంది. కానీ పెద్ద ఉండలుగా కడతారు. అలా ఒక్క ఉండ తీసి పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఒక వారానికి, రెండు వారాలకి అలా సరిపోయేంత ఉండ అయితే కడతారు. అది లోపల వరకి బాగా ఎండాలి కదా! ఎక్కువ తేమ ఉండకూడదు. అందుకే తేమ లేకుండా ఒకరోజు పాటు ఇలా ఆరబెట్టేసి ఆ తర్వాత ఇలా ఉండలు కట్టి పెట్టుకోవాలి. నేనైతే ఇది ఆరబెట్టిన రోజు మరుసటి రోజు ఊరికైతే బయలుదేరేసాను. అందుకోసం నేను ఉండలు కట్టి ఎండబెట్టేదంతా వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ఇది ఎండబెట్టి మళ్ళీ ఇచ్చాంపిచ్చే మమ్మీ అని చెప్పేసి అమ్మకైతే చెప్పేశాను. ఇక ఇలా ఆరబెట్టి ఉండలు కట్టి ఎండలో పెట్టడమే ప్రాసెసు. బాగా ఎండిందంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే నాకు అవ్వ ఇచ్చారు కదా వడియాలు, అది ఉందన్నమాట నా దగ్గర. అందుకోసం ఇది బాగా ఆరిన తర్వాత పంపించని చెప్పేసి నేను మరుసటి రోజు మార్నింగే ఊరికైతే బయలుదేరేసి ఇంటికైతే వచ్చేసాను ఇక్కడికి. సో, అందువల్ల నేను ఈ మిగతా ప్రాసెస్ అయితే చూపించలేకపోయాను. ఆ రోజు నైటే మళ్ళీ ఉండలు కట్టి ఇలా ఉండలు కట్టాలి అని చెప్పి వీడియో తీసి పెట్టుకున్నాను. బాగా ఎండిందంటే ఇలా ఉంటుందన్నమాట. దీన్ని నలిపినామనుకో లోపల వరకు బాగా ఎండిపోయి ఉండాలి. దీన్ని అలా పట్టుకున్నామనుకో పొడిలాగా అయిపోవాలన్నమాట. అంతలా ఎండబెట్టుకోవాలి. ఇక నాకు అవ్వ చూసారు కదా ఎంత పెద్ద ఉండ కట్టారో అవ్వ అయితే. ఇలా ఒక ఉండ తీసి పెట్టుకున్నామనుకో ఒక వారం లేదా రెండు వారాల దాకా కూడా వస్తుంది. మనం పప్పు తక్కువ చేసుకుంటే. పప్పుచారులు, సాంబార్లు ఇలా ఎక్కువ చేస్తూ ఉన్నామనుకో ఒక వారం వస్తుందంతే. దీన్నైతే నేను ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇది నాకు సంవత్సరం పాటికి వస్తుంది. ఇక అమ్మ వేరే చేశారు కదా! అది కూడా వస్తుంది. ఇంత సంవత్సరం రాదనుకో, నేను ఎక్కువగా పప్పు చేస్తాను కాబట్టి నాకు ఇది ఒక ఆరు నెలలకు పైనే వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అమ్మ దగ్గర తీసుకుంటాను. దీన్ని అలానే బయట పెట్టేసామనుకో పురుగు పడిపోతుంది. అది మా ఏరియాలో ఎక్కువ పురుగు పడిపోతుంది. అందుకే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటానన్నమాట. ప్లాస్టిక్ అని చెప్పకండి, వేరే బాక్స్ లేవు అందుకనేసే. ఉండని నలిపినామనుకో ఇలా పొడిలాగా అవుతుందన్నమాట. దీన్ని తీసి మనం నార్మల్‌గా పోపు డబ్బాలో వేసుకుని పప్పు వాడేటప్పుడు ఇలా పోపుకి పెట్టుకునేసామంటే సరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో మరి నచ్చిందా లేదా తప్పకుండా తెలపండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.